Welcome to J Tech Telugu. Infinix Note 50X 5G గురించి తెలుసుకుందాం. దీని ప్రైస్ వచ్చేసి 12,000 లోపే ఉంటుంది. హానెస్ట్ గా చెప్తున్నా, దీని డిజైన్ చూసి దానికన్నా తక్కువే ఉంటుంది అనుకున్నా. ఇంకా ముందుగా దీని డిజైన్ చూస్తే చూడడానికి ఓకే ఓకే, సైడ్స్ అంతా కూడా ఫ్లాట్ వచ్చింది, కార్నర్స్ అంతా కరువుతో వచ్చాయి. చేతిలో పట్టుకోవడానికి చాలా కంఫర్ట్ గా ఉంది. ఇంకా సైడ్స్ అంతా కూడా మెటల్ ఫినిష్ తో వచ్చింది. బ్యాక్ సైడ్ వచ్చేసి వేగన్ లెదర్ ఫినిష్ తో వచ్చింది. ఇంకా కెమెరా మాడ్యూల్ అంటారా, ఇది రిఫ్లెక్టివ్ గా ఉంది అండ్ షేప్ అయితే మటుకు అంత లుక్ లేదనిపిస్తుంది. అఫ్ కోర్స్ ఇది బడ్జెట్ ఫోన్ కదా, దీనికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేము. ఇంకా కెమెరా మాడ్యూల్ ని వీళ్ళు జెమ్ కట్ మాడ్యూల్ అంటున్నారు. ఇంక ఈ ఫోన్ మనకు 3 కలర్స్ లో వస్తుంది. ఒకటి సీ బ్రీజ్ గ్రీన్, ఇంకొకటి ఎన్చాంటెడ్ పర్పుల్, ఇంకొకటి titanium grey. Titanium grey colour చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఈ ఫోన్ IP64 rating తో వస్తుంది. ట్రూ మిలిటరీ గ్రేడ్ డ్యూరబిలిటీ అంటున్నారు. ఇంక ఇందులో డిస్ప్లే చూసుకున్నట్టయితే 6.67 ఇంచ్ స్క్రీన్ ఉంది. అలాగే 120 Hz refresh rate తో వస్తుంది. ఇంకా హార్డ్వేర్ విషయానికి వస్తే ఇందులో MediaTek Dimensity D7300 Ultimate. ఇంకా బ్యాటరీ చూస్తే 5500 mAh, ఈజీగా వన్ ఫుల్ డే వస్తుంది. అలాగే 45 వాట్స్ ఛార్జింగ్ తో వస్తుంది. దీంట్లో ఇంకో సూపర్ విషయం ఏంటంటే వీళ్ళు 2300 ప్లస్ చార్జ్ సైకిల్స్ ఇస్తున్నారు. అంటే మీరు రోజుకి ఒక్కసారి ఛార్జింగ్ పెడితే 6 ఇయర్స్ కంటే ఎక్కువ యూజ్ చేయొచ్చు. ఇంకా సాఫ్ట్వేర్ అయితే XOS 15 ఉంది. ఐకాన్ యానిమేషన్స్ కూడా స్మూత్ గానే ఉన్నాయి. థీమ్స్ కూడా బాగున్నాయి. Game mode, dynamic bar, anti theft ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇంక ఇందులో ఏఐ ఫీచర్స్ కూడా ఉన్నాయి. Circle to search, AIGC portrait mode, generative AI, Folax అని AI voice assistant, call assistant, writing assistant, object eraser, cutout అని ఇలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. ఇంక ఇందులో 2 ఇయర్స్ వరకు మేజర్ అప్డేట్స్, 3 ఇయర్స్ వరకు సెక్యూరిటీ అప్డేట్స్ ఇస్తున్నారు. ఇంకా దీంట్లో ఐఆర్ బ్లాస్టర్ కూడా ఉంది. ఇంకా కెమెరా చూస్తే బ్యాక్ సైడ్ 2 కెమెరాస్ ఉన్నాయి. రెండు కూడా 50 మెగాపిక్సెల్ కెమెరాసే. రేర్ కెమెరాలో 4K video recording చేయొచ్చు. ఇంకా సెల్ఫీ కెమెరా అయితే 8 మెగాపిక్సెల్స్ తో వస్తుంది. ఇంకా గేమింగ్ ఎక్స్పీరియన్స్ అంటారా, బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇందులో 90 FPS gaming support ఉంది. అలానే మీడియాటెక్ హైపర్ ఇంజిన్ కూడా ఉంది. ఇది గేమింగ్ పర్ఫార్మెన్స్ ని ఎన్హాన్స్ చేస్తుంది. ఓవరాల్ పైన చూడడానికి ఓకే ఓకేగా ఉన్న ఫీచర్స్ ఫుల్లీ ప్యాక్డ్ ఇచ్చిన ఈ ప్రైస్ కి, సెగ్మెంట్ కి. ఇలాంటి వీడియోస్ అయినా మన ఛానల్లో వస్తుంటాయి. Subscribe to J Tech Telugu.